హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు MkCollectionsలో అయితే ఉన్నానండి. చూసారు కదా ఎన్ని రకాల చీరలు ఉన్నాయో, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు అన్నీ కూడా ఆఫర్లోనే ఇస్తారంట. మరి ఆఫర్ ఎందుకు, ఎలాంటి ఆఫర్ ఉంది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi madam.
So అన్ని ఆఫర్లో ఇస్తామని చెప్పారు.
అవునండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు ఎలాగో మదర్స్ డే వస్తుంది కదండి. నెక్స్ట్ ఎట్లాగో మనకి ఏంటంటే ఆషాఢం వస్తుంది కాబట్టి మనం ముందే ఎప్పుడు కూడా ఆషాఢ మాసంలో ఇచ్చేటివన్నీ ముందే ఇచ్చేస్తాం. ఆషాఢ మాసంలో ఎప్పుడు మనం శ్రావణ మాసం స్టాక్ అంతా కూడా సేల్ చేస్తూ ఉంటాము.
యా, అవును.
కొద్దిగా ఏంటంటే ఎప్పటికప్పుడు షార్టేజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయి. కొద్దిగా కాస్ట్లీ వెరైటీ అన్నీ కూడా ఇప్పుడు జస్ట్ ఏంటంటే 999కి అవైలబుల్లో ఉన్నాయండి. ఏ సారీ ఈ సారీస్ ఏవైనా కూడా జస్ట్ 999కి అవైలబుల్లో ఉన్నాయండి.
ఏవైనా ఇప్పుడు చూపించే ఈ చీరలు
ఈ స్టాక్ మాత్రమే అండి.
ఓకే, ఈ స్టాక్ మాత్రం.
ఇప్పుడు చూపించే వెరైటీ ఏదైతే ఉందో లిమిటెడ్ స్టాక్ ఉందండి. కావాలన్న వాళ్ళు వెంటనే విజిట్ చేసైనా తీసుకోవచ్చు, ఆన్లైన్ త్రూ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
సో తొందరలోనే మదర్స్ డే కూడా వస్తుంది కాబట్టి మన మదర్కి గిఫ్ట్ చేయాలన్నా కూడా మంచి ఆఫర్లో మంచి చీర అయితే తీసుకోవచ్చండి. స్టోర్కి వచ్చేసేయండి, అలా కూడా తీసుకోవచ్చు. ఇంకా ఆన్లైన్ కూడా ఇస్తామని చెప్పారు కాబట్టి ఆన్లైన్లో కూడా మీకు నచ్చితే తీసేసుకోవచ్చు. లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ శారీ అండి, బ్యూటిఫుల్ మనకు wine with green colour sari అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా మొత్తం ఆల్ ఓవర్ మీనా బుటీస్తో మనకు డిజైన్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సింగిల్ సింగిల్ అండి, ఇందులో క్వాంటిటీ పీసెస్ అయితే లేవు. బట్ ఏంటంటే అందుకే ఇంత బ్యూటిఫుల్గా మనం ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం. పళ్ళు ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి మనకు 1950 సెల్లింగ్ ప్రైస్ అండి.
టజల్స్ వచ్చాయి, బ్లౌజ్ అసలు ఈ వీవింగ్ కూడా
ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి ఏంటంటే జస్ట్ 999 అండి.
999లో ఈ చీర అయితే మీరు తీసుకోవచ్చండి.
ఇందులో సింగిల్ సింగిలే ఉంటాయండి.
ఏ సింగిల్ సింగిలే ఉంటాయి ఎక్కువ మటుకి,
ఇందులో ఏంటంటే క్వాంటిటీ రావు, ఉన్నటి వరకే జస్ట్ 999కే ఇస్తున్నాను.
స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఉంటుంది.
అవునండి,
మళ్ళీ ఇవి అప్పుడే సోల్డ్ అవుట్ అయ్యాయా అని అలా అనుకోవద్దండి, ఎందుకంటే ఆఫర్ ఉన్నప్పుడు ఎప్పుడైనా చాలా ఫాస్ట్గా సేల్ అవుతూ ఉంటాయి.
ఏదైనా కూడా మనకు జస్ట్ 999. పేపర్స్ కూడా తీయలేము మా వాళ్ళు.
అలా సెట్ సెట్టే ఉండిపోయిందా అంటే వేరే లేదులేండి, మూడు చీరలే.
లేదు మేడం, ఒక్కొక్క చీర ఒక్కొక్క.
అదే అదే ఇది చూడండి ఎంత బాగుందో, మెరూన్కి మంచి గ్రీన్ చూసారా ఎట్లా కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
ఇది కూడా
ఇంకేదైనా 999, మీరు మళ్ళీ మళ్ళీ ప్రైస్ ఏంటి అని అనుకోకండి.
చాలా,
అన్ని చీరలు ఈరోజు
ఇది కూడా సూపర్గా ఉంది.
నేవీ బ్లూ చెక్స్ ప్యాటర్న్లో చిన్న బార్డర్,
బ్లౌజ్ కూడా మనకి ఇలా సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు.
ఈ చీరకి బుట్ట విత్ సీక్వెన్స్.
దీంట్లోనే బ్లాక్.
బ్లాక్లో.
ప్రజెంట్ రన్నింగ్ స్టాకేనండి. కాకపోతే ఏంటంటే క్వాంటిటీ లేవు కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాం మీకు, చాలా బెనిఫిట్ అండి.
తీసుకున్న వాళ్ళకైతే మంచి చీరలు ఆఫర్లో. కలర్ కూడా బాగుంది, చెక్స్ విత్ బూటా ఇచ్చారు. ఇందులో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ చాలా బాగుంది ఇందులో. ఇది బ్లౌజ్ ఇట్లా చాలా వాటికి వచ్చేస్తుంది. ఇంకొక చీర దీంట్లో కదండి ఇది
అవునండి,
మెజంతా కలర్, దీనికి కూడా బ్లౌజ్ అయితే ఇట్లా ఇచ్చారు. ఇది బ్లౌజ్. సో అన్నీ ఎక్కువ కాస్ట్ చీరలే అండి. కొన్ని 1950 ఉన్నాయి, కొన్ని 1800 అట్లా, 2+ కొన్ని అట్లా ఉన్నాయన్నమాట. అన్నీ ఇప్పుడు మనకి ఆఫర్లోనే. పింక్ అండ్ నవీ బ్లూ చూసాం కదా, మనకి మంచి వైన్ షేడ్లో నవీ బ్లూ కాంబినేషన్. బ్లౌజ్ కూడా ఇట్లా బూటా వస్తుంది ఈ విధంగా.
క్వాలిటీ అయితే అన్నీ చాలా,
జార్జెట్లో చాలా వచ్చాయి. క్రీపర్ డిజైన్లో సెల్ఫ్లో వచ్చిందండి ఇదంతా. మంచి రాణి పింక్ అండ్ సేమ్ అంటే కాస్త బార్డర్ అది మారింది చూడండి, యాంటిక్ గోల్డ్ జరీ వీవింగ్లో వచ్చినటువంటి చీర. ఇది కూడా సెల్ఫ్లోనే, బట్ బ్లౌజ్ అయితే అంతా బూటా ఇట్లా. గ్రీన్ అండ్ రెడ్ చూడండి ఎట్లా ఉందో. ఇది చూడండి, ఇది కూడా సెల్ఫ్లోనే బార్డర్ చాలా బాగా ఇచ్చారు, టర్నింగ్ స్టైల్ బార్డర్ ఇచ్చారు. రెడ్ చూసాం కదండి, సేమ్ డిజైన్లోనే పింక్ కూడా ఉంది. ఇట్లాగా
ఇది కూడా చాలా బాగుందండి సారీ.
ఇది కూడా సెల్ఫ్లోనే ఇచ్చారు. షేడ్ కూడా లెమన్ ఎల్లో షేడ్లో బాగుంది. దీంట్లో కూడా మరో కలర్ అండి, సేమ్ డిజైన్లోనే పింక్ కలర్ కూడా వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంటుందండి. కట్ సిల్క్ narayanpet బార్డర్ వచ్చి చాలా బాగుంటుంది.
Super piece.
Navy blue.
Blouse కూడా రిచ్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి, చిన్న బార్డర్ మళ్ళీ దీంట్లోనే కదా ఇది కూడా.
ఇది బుటీ రాదండి,
బూటీ లేకుండా. ఆఫ్ వైట్ రెడ్ అండి, చెక్స్ ఇచ్చారు.
బుటీ రాదు.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇట్లా
ఇది ఆల్ ఓవర్ జాల్ వర్క్ వస్తుంది.
సెల్ఫ్లో ఉందండి. బాగుంది చీర అయితే,
సూపర్గా ఉంటుంది చీర.
చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ ఇంకా బాగుంది చూడండి. దీంట్లోనే అండి పీచ్ కలర్. అసలు ఆ కలర్స్ కానీ, కాకపోతే ఏవి చూపిస్తున్నారో అవే చీరలు, మళ్ళీ రిపీట్ అవ్వవు, మళ్ళీ మళ్ళీ డిజైన్స్ అయితే రావండి. ఈ ఆఫర్ కూడా మళ్ళీ రాదు. అట్లా ఏ చీర అయినా కూడా 999.
999 అండి.
ఇదొకటి మంచి గ్రీన్లో చూడండి, కాస్త పెద్ద చెక్స్ ఇచ్చారు దీంట్లో.
చాలా బాగుంటుంది అండి చీర.
ఇది రష్యన్ క్రేప్ అట్లా కదా.
రష్యన్ క్రేప్లో అండి.
ఇంకో చీర అండి, లైట్ బేబీ పింక్లో ఉంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చారు ఈ చీరకి. పైపింగ్ అంతా కూడా కాంట్రాస్ట్ అనమాట. Baby pink with navy blue, దాంతో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుట్ట.
ఇది కూడా బాటిల్ గ్రీన్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
చూడండి, పింక్ బ్లౌజ్ ఇది.
కలర్స్ అన్నీ బాగున్నాయి.
లెహంగాలు, డ్రెస్సులు అలా కూడా డిజైన్ చేయించుకునే విధంగా చాలా రకాలు వచ్చాయి కాబట్టి ఇన్ కేసు మనం అట్లా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. ఇంకో చీర చూడండి, ఇది కొంచెం ఇక్కత్ ప్యాటర్న్లో, ఇది వీవింగ్ కదండి మొత్తం.
మొత్తం వీవింగ్ హ్యాండ్లూమ్ బేస్ వస్తుంది, చాలా బాగుంటుంది.
హ్యాండ్లూమ్ బేస్ చీర. దీంట్లోనే ఇంకో కలర్ ఉంది.
అన్నిట్లో 1 or 2 pieces ఉంటాయండి మ్యాక్సిమం.
ఇది చూడండి, ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చింది.
దాంట్లోనే ఇంకొక చీర అండి. అంటే డిజైన్స్ ఇట్లా మారుతుంటాయి.
డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి.
కలంకారీ స్టైల్లో ఉన్న చీర చూడండి, అండ్ డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్స్ వచ్చాయి.
సూపర్.
క్లాత్ కూడా హ్యాండ్లూమ్ బేసే సాఫ్ట్గా ఉంటుంది. ఇదంతా కూడా బార్డర్ కాపర్ జరీ ఇచ్చారు. ఇదొకటి చూసారా, మొత్తం ఆ వర్క్ కానీ ఇట్లాగా. ఇదొకటి.
ఇది కూడా చాలా బాగుంది. లెహంగాస్కి ఇట్లా చాలా బాగుంటుంది.
ఈ ప్యాటర్న్ కూడా చూడండి, లెహంగాలు అట్లా ట్రై చేస్తే బాగుంటాయి. ఇప్పుడు మళ్ళీ లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇట్లా ఇలాంటి స్టైల్లో కుట్టించుకుంటున్నారు. డ్రెస్సెస్ కూడా డిజైన్ చేయించుకుంటున్నారు ఫ్రాక్ స్టైల్లో అట్లా కలీస్ పెట్టి కూడా కొంచెం గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చేసి కలర్ కూడా ఆనియన్ పింక్ షేడ్లో ఇచ్చారండి, బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకు డిఫరెంట్గా చాలా బాగుంటాయండి. కలర్స్ కానీ డిజైన్స్ అన్నీ కానీ చూడండి ఎంత బాగుందో.
బాగుంది.
ఇవన్నీ కూడా మనకు జస్ట్ ఏంటంటే ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి వస్తుందండి. ఇది గ్యాప్ బోర్డర్లో మ్యాటీ ఫినిషింగ్ అండి. చీర అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది
ఇదంతా కూడా చూడండి వర్క్, మ్యాట్నీ స్టిచ్ అంటాం కదా, ఆ వర్క్ విత్ గ్యాప్ బార్డర్.
ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ఇది ప్రింట్ కాదు, చాలా బాగుంటుంది. ఇది కూడా ఇప్పుడు ఆఫర్లో ఏంటంటే జస్ట్ 999 అండి.
ఇవి మంచి ప్రీమియం క్వాలిటీ అండి. అసలు ఈ ఆఫర్లో అయితే అసలే రాదు.
చూడండి ఎంత బాగుంది,
బట్ మనకి ఒక 1 or 2 pieces ఉన్నట్టున్నాయి, అందుకనే ఆఫర్లో పెట్టారు.
కలర్ సెట్ ఉందండి.
ఉందా? ఈక్వల్ బార్డర్, చాలా నీట్గా ఉంది వర్క్. బ్లౌజ్ ఇట్లా టిష్యూలా ఇచ్చారు.
ఇదొకటి.
ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి చీరలు అన్నీ కూడా.
ఇది చూడండి ఎంత బాగుందో చీర అసలు. కనకాంబరం రంగు అండి. అసలు బార్డర్ ఇదంతా డిఫరెంట్ తీసుకున్నారు.
సూపర్గా ఉంటుంది.
టిష్యూ పళ్ళు అన్నమాట. బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లవర్స్తో.
ఇది కూడా చాలా బాగుందండి సారీ. నెక్స్ట్ శారీ అండి, ఇది వచ్చేసి మనకు జూట్ టస్సర్ శారీ అండి.
నెక్స్ట్
మన పేజ్లో మోస్ట్ డిమాండెడ్గా సేల్ చేసినటువంటి వెరైటీ. ఇవి కూడా ఇప్పుడు ఆఫర్లో జస్ట్ 999కే అవైలబుల్లో ఉంది. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలాగా అన్నీ కూడా మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ వెరైటీ అన్నీ కూడా మనకి ఇప్పుడు ఆఫర్లో పెట్టేశానండి. కాకపోతే లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి తొందరగా పర్చేజ్ చేసుకోవచ్చు.
పిక్ చేసుకోవాలి.
చూడండి ఎంత బాగుందో. ఓన్లీ 999 అండి.
సో ఈరోజు వీడియోలో అన్ని చీరలు ఆఫర్లోనే. ఆల్రెడీ చెప్పాను కదండి, మదర్స్ డే కోసం అలా తీసుకోవాలి అనుకున్నా కూడా సూపర్ ఉన్నాయి చీరలు అయితే.
చూడండి అన్ని కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి.
సో అఫీషియల్ పర్పస్ ట్రై చేయాలి, లేదంటే ఈ సమ్మర్ పర్పస్ ట్రై చేయాలి అన్నా కూడా ఇవన్నీ అలాంటి వెరైటీసే.
కొద్ది కాటన్ బేస్ చాలా బాగుంది.
హ్యాండ్లూమ్ బేస్, సమ్మర్ ఫ్రెండ్లీ అట్లా.
కూడా చాలా
మనకి ఆఫర్ ముందుగానే మీరు ఇస్తున్నారు కదా, ఇన్ కేస్ ఆన్లైన్లో తీసుకున్నా కూడా ఆ టైంకి రీచ్ అవ్వాలన్నా అవుతాయి.
బాగుంది. ఆన్లైన్ కూడా
అట్లా
అవుతాయండి. ఇంకా 4-5 డేస్ ఉంది కాబట్టి
ఉంది మనకి టైం. డైరెక్ట్గా వస్తే మంచిదండి, ఎందుకంటే స్టోర్కి వచ్చిన కస్టమర్స్ కూడా పిక్ చేసుకుంటారు కదా అట్లా.
చాలా చూడండి
ఇది చూడండి, ఆల్ ఓవర్ వీవింగ్తో పాటు మళ్ళీ డిజిటల్లో ఫ్లవర్స్ కూడా.
సూపర్గా ఉంది చీర, చాలా గ్రాండ్గా చాలా బాగుందండి చీర. ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ప్రతి చీర కూడా చాలా చాలా బాగుంది.
ఇదొకటండి. ఇలా డిజైన్స్ చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో మన దగ్గర. సో ఆన్లైన్లో తీసుకోవాలనుకున్నా ఆఫ్లైన్లో తీసుకోవాలనుకున్నా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ.
డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి, డిఫరెంట్గా ఉన్నాయి. ఇట్లా చూడండి ఎన్ని ఉన్నాయో డిజైన్స్.
ఈ కలర్స్ అయితే ఇప్పుడే కనిపిస్తున్నాయి ఏంటబ్బా అనిపిస్తుంది ఒక్కోసారి. అంటే సెట్లో అంత మనం గమనించమేమో. మంచి మంచి కలర్స్ వచ్చేసాయండి అన్నీ.
ఏంటంటే కొన్ని ఏంటంటే సెట్లో 2 పీసులు అట్లా పక్కన పెట్టేస్తారు కదండి, ఇట్లా
అట్లా.
అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఒక్క సారీకి మించి ఒక సారీ అయితే ఉంది.
ఇది కూడా చూడండి, సాటిన్ బార్డర్ వచ్చింది. ఇది టిష్యూలో వచ్చింది చూడండి, ఇది గోల్డెన్ టిష్యూలో మీనాకరీ ఇది చిన్నవి బ్లూ కాటన్ ఇది
కంచి బార్డర్ వచ్చి చాలా
చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి చీరలు. అంటే కోటా విత్ ఎంబ్రాయిడరీ వర్క్లో వచ్చినటువంటి చీర చూడండి, గ్యాప్ బార్డర్.
చాలా బాగుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే ఈ శారీకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ వచ్చి ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, సూపర్గా ఉంటుంది శారీ.
ఓకే,
జస్ట్ ఓన్లీ 999 అండి.
ఇది చూడండి ఇట్లా.
కలంకారీలో మంచి మెరూన్ కలర్ ఉందండి, బాగుంది చాలా ఇదైతే. సో ఇవన్నీ కూడా ఏదైనా 999లో తీసుకోవచ్చు. కలంకారీ ఇదైతే సింగిల్ వన్నే ఉంది. డిజైన్స్ చాలా వచ్చాయి, మీరు చూస్తే కనుక ఫ్యాబ్రిక్స్ అట్లా అన్నీ చేంజ్ అవుతూ మంచి డిజైన్స్ ఉన్నాయి కూడా, బాగుంది చాలా. ఇక్కడ బార్డర్లో కొంచెం డిఫరెంట్గా టెంపుల్ వీవింగ్ కూడా ఇచ్చారు చూడండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే ఇచ్చారు. ఇట్లా సేమ్ డిజైన్లో మరో కలర్ ఇది. ఈ క్లాత్ కూడా సాఫ్ట్గా.
బాగుంటుందండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి ఇట్లా.
ఇప్పుడు చూసే అయితే ఇంకా మంచి పార్టీ వేర్ ఫంక్షన్స్కి కట్టుకునే విధంగా గ్రాండ్గా వచ్చింది. ఆల్ ఓవర్ ఇచ్చారు చూడండి, యాంటిక్ సిల్వర్ జరీ వీవింగ్లో సెల్ఫ్లో ఇచ్చారు. బ్లౌజ్ బూటా బ్లౌజ్. దీంట్లో మరో కలర్ బూటాతోటి బ్లౌజ్ ఇలా.
ఇది కూడా సూపర్ పీస్.
ఇది కూడా బాగుంది.
శారీకి బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్ వస్తుంది,
ఇట్లా
చాలా బాగుంటుంది. చాలా బాగుంది కలర్స్ అన్నీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి.
ఇంకా అదే డిజైన్లో మరో కలర్ ఇది.
ఇట్లా మొత్తం ఒక 3 కలర్స్ అయితే ఉన్నాయండి ఇందులో. ఇవన్నీ కూడా మనకు ఏ శారీ అయినా జస్ట్ 999 అండి. టిష్యూ కోటా మీద కట్ వర్క్ శారీస్ అండి.
ఇంకో చీర
ఇవి కూడా చాలా బాగుంటాయి. మిర్రర్ వర్క్ అండి, చాలా బాగుంటాయి.
సెల్ఫ్లోనే చిన్న మిర్రర్ ఇచ్చారు అండ్ బార్డర్లో స్పెషల్గా తీసుకున్నారు చూడండి, చిన్న కట్ వర్క్ ఎట్లా చేశారు. బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చినట్టున్నారు.
ఇవి కూడా చాలా బాగుంటాయి. కలర్స్ అన్నీ కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇట్లా రిచ్ పళ్ళుస్ ఉన్నాయి. ఇవి కూడా ఏంటంటే జస్ట్ 999కే అవైలబుల్లో ఉన్నాయండి. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంది శారీస్. కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి.
దాంట్లో ఇది కూడా కలర్ చార్ట్ బాగా ఇచ్చారు దీంట్లో.
కలర్స్ అన్నీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఈ చీరలో అయితే బార్డర్లో మీనాకారి వీవింగ్ కూడా యాడ్ చేశారు చూసారా అట్లా.
ఇది కూడా అండి.
ఇలా ఒక 5 కలర్స్ అయితే వచ్చాయండి. ఇవన్నీ కూడా మిర్రర్ వర్క్లో వచ్చినటువంటి వెరైటీ అండి, చాలా బాగుంటాయి. ఇందులోనే వచ్చేసి క్రష్ టిష్యూ మీద డిజిటల్ ప్రింట్ ఇట్లా వస్తుంది. ఇవి కూడా ఏంటంటే జస్ట్ 999కి అవైలబుల్. ఇది మొత్తం వీవింగ్ అండి. చూసారా ఎంత బాగుందో, గ్రాండ్గా ఉంది చీర కూడా. ఇందులో ఇది ఒక కలర్, ఇట్లా మీనా వర్క్ వస్తుంది.
దీంట్లోదే మరో చీర,
ఇది ఒక కలర్. ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇందులో ఇదొక కలర్,
క్రష్ టిష్యూ చిన్న బార్డర్తో, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు దీనికి. దాంట్లోదే మరో కలర్ అండి ఇది.
ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ కూడా 999 అండి. ఇప్పటిదాకా మనం చూసినటువంటి వెరైటీ అన్నీ కూడా ఇప్పుడు చూపించిన వెరైటీయే ఉందండి. ఎందుకంటే షాప్కి వచ్చి ఇంకా లేవంటే లేవు, ఇప్పుడు చూపించినటువంటి వెరైటీయే.
అంతే.
కావాలన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
సో చూసారు కదా, ఆఫర్లో అయితే ఇన్ని రకాల చీరలు చూపించారు మనకి. అన్నీ బాగున్నాయి. క్వాలిటీ పరంగా చూసినా, కలర్ కాంబినేషన్స్ చూసినా కూడా మిస్ చేసుకోకండి. వీలుంటే మాత్రం షాప్కి తప్పకుండా విజిట్ చేసేసండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.